O U arts కళాశాల వద్ద బీఆర్ఎస్వి నాయకులు మాజీ మంత్రి హరీష్ రావు జన్మదిన వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. సామాన్య ప్రజలు కాయిన్ బాక్స్ నుండి ఫోన్ కాల్ చేస్తే స్పందించే గొప్ప నాయకుడు హరీష్ రావు అని బీఆర్ఎస్వి నాయకులు పేర్కొన్నారు. హరీష్ రావు పుట్టినరోజును పురస్కరించుకొని బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో ఓయూ ఆర్ట్స్ కాలేజీ వద్ద కేక్ కట్ చేసి విద్యార్థులకు కాంపిటేటివ్ బుక్స్ ను పంపిణీ చేశారు. హరీష్ రావు అలుపెరగని పోరాటంతో తెలంగాణ సాధించిన గొప్ప వ్యక్తి అని బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి నాగరాజు యాదవ్ అన్నారు. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, ప్రజలకు నిత్యం ఇలాగే తన సేవలు కొనసాగించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్వి నాయకులు జంగయ్య, పెద్దమ్మ రమేష్, నాగేందర్ రావు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ అసెంబ్లీ టైగర్, తెలంగాణ ప్రజల ప్రదాత, అభివృద్ధి ప్రదాత తన్నీరు హరీష్ అన్న గారి యొక్క జన్మదిన సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలో బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో కేక్ కటింగ్తో పాటు వివిధ పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థి విద్యార్థులకు బుక్కులు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి తెలంగాణ ఉద్యమంలో ఆనాడు తెలంగాణ ఉద్యమం కోసం హరీష్ అన్న ఏ విధంగా అయితే తెలంగాణ ప్రజల కోసము, తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష కొర కోసము ఏ రోజు ఆ రోజు ఎట్లయితే పనిచేసిండో, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఆ రకంగా తెలంగాణ ప్రజారంజకమైన పరిపాలన విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కోటి ఎకరాల మాగాణగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు కాళేశ్వరం గొప్ప ప్రాజెక్టులో ఈరోజు భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉండి తెలంగాణ రైతు ఆనందంలో ముఖం చూపించినటువంటి ఘనత. అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రి ఉండే ఈరోజు మేము వద్దురో నాయన సర్కారు దవాఖాన అన్నటువంటి పరిస్థితి, మేము ఓమ్రో ఈరోజు ప్రైవేట్ దవాఖాన కాదు, ఈరోజు సర్కారు దవాఖాన పోయే విధంగా ఈరోజు హరీష్ అన్న ఏ విధంగా కృషి చేసిండో తెలుసు. ఒక ఫోన్ ఫోన్ కాల్ అంటే కాయిన్ బాక్స్ స్పందించేటువంటి దేశంలో రాష్ట్రంలో స్పందించే నాయకుడు ఈరోజు హరీష్ అన్న ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రానున్న రోజుల్లో ఆయన ఆరోగ్యంగా ఉండాలని, భవిష్యత్తులో ఇంకా మంచిగా ఎదగాలని కోరుకుంటూ జై తెలంగాణ.
జై తెలంగాణ.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.